దేవరకొండ నియోజకవర్గం కొండమల్లేపల్లిలోని సాంఘిక సంక్షేమ బాలికల గురుకుల పాఠశాలలో ఒకే రోజు ఇరవై తొమ్మిది మంది విద్యార్థులకు కరోనా పాజిటివ్ గా నిర్ధారణ అయింది. ఇరవై తొమ్మిది మందిలో ఒకరు ఏడవ తరగతి, ఒకరు పదవ తరగతి కాగా మిగిలిన వారందరూ ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్న వాళ్ళు ఉన్నారు. పాఠశాలలో అన్ని తరగతులకు కలిపి ప్రస్తుతం ఐదు వందల అరవై మంది విద్యార్థినులు ఉన్నారు. పాఠశాల ప్రిన్సిపల్ విజయలక్ష్మి మాట్లాడుతూ కొందరు విద్యార్థినులకు స్వల్ప కరోనా లక్షణాలు ఉండడంతో సుమారు నూట యాభై మందికి పరీక్షలు చేయించగా అందులో ఇరవై తొమ్మిది మందికి పాజిటివ్ గా నిర్ధారణ అయిందని, వారిని హోమ్ క్వారంటైన్ నిమిత్తం వారి ఇళ్లకు పంపించడం జరిగిందన్నారు. పాజిటివ్ వచ్చిన విద్యార్థులను స్వల్ప లక్షణాలు మాత్రమే ఉన్నాయని, వారందరూ ఆరోగ్యంగానే ఉన్నారని ఆందోళన చెందాల్సిన అవసరం లేదని డాక్టర్లు తెలియజేశారని అన్నారు. పాఠశాల ప్రాంగణం మొత్తం శానిటైజేషన్ చేయించామని, విద్యార్థినుల విషయంలో చాలా జాగ్రత్తలు పాటిస్తున్నామన్నారు.
ఆ, మా స్కూల్ కొండమల్లేపల్లి దేవరకొండలో ఉంది. మా పిల్లలు మొన్న ఒక నలుగురు సిక్ కావడం వల్ల పిహెచ్సికి తీసుకుపోవడం జరిగింది. ఆ పిహెచ్సిలో మామూలు కోల్డ్ ఫీవర్ పిల్లల్ని తీసుకుపోయాం. కొంచెం ఎక్కువ నలతగా ఉంటే అందులో ఇద్దరు మామూలు ఫీవర్స్ ఉన్నారు, ఇద్దరికి మాత్రం కరోనా పాజిటివ్ వచ్చింది. దానివల్ల మళ్ళీ ఆ పిహెచ్సి వాళ్ళని రిక్వెస్ట్ చేసి స్కూల్లో క్యాంపు పెట్టండి అని అడగడం జరిగింది. ఆ క్యాంపులో మా పిల్లలకు టెస్ట్ చేశారు. పిహెచ్సి వాళ్ళు వచ్చేసి ఆశా వర్కర్లు పిహెచ్సి వాళ్ళు వచ్చి టెస్ట్ చేయడం వన్ ఫిఫ్టీ మెంబర్స్ దాకా టెస్ట్ చేశారు సార్. అందులో ట్వంటీ నైన్ మెంబర్స్కి కరోనా పాజిటివ్ వచ్చింది. అందులో ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వాళ్ళు ఎక్కువ ఉన్నారు. వాళ్ళందరూ twenty above students are asymptomatic, symptoms ఏమీ లేవు, కాఫ్ లేదు, కోల్డ్ లేదు, ఏమీ లేదు సార్. దానికి మేము అన్ని రకాల ప్రికాషన్స్ తీసుకుంటున్నాం. పిల్లల్ని ఇంటికి పంపించడం జరిగింది. వాళ్ళ పేరెంట్స్ తీసుకెళ్లారు. మేము క్వారంటైన్లో ఉంచుతామంటే పిల్లల రిక్వెస్ట్ మీద వాళ్ళను ఇంటికి పంపించడం జరిగింది. ఇది సార్ జరిగిన విషయం. మిగిలిన పిల్లలందరూ సేఫ్గా ఉన్నారు స్కూల్లో, వాళ్ళకి ఏ రకమైన ఇబ్బంది లేదు. వాళ్ళకి కావాల్సిన ప్రికాషన్స్ అన్నీ మేము తీసుకుంటున్నాం. పిల్లలు జాగ్రత్తగా ఉన్నారు సార్. అది మా బాధ్యత. పిల్లల్ని మంచిగా చూసుకుంటాం. Thank you sir. మొత్తము ఇమ్మీడియట్గా శానిటైజ్ చేయడం జరిగిందండి. మళ్ళీ ఈరోజు కూడా క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. శానిటైజ్ అయిపోయింది సార్. పిల్లలకు అన్ని రకాల ప్రికాషన్స్ తీసుకుంటున్నాం. కషాయం ఒప్పిస్తున్నాం, హాట్ వాటర్ ఇస్తున్నాం. పిల్లలకు కావాల్సినటువంటి అన్ని రకాల జాగ్రత్తలు మేము దగ్గరుండి తీసుకుంటున్నాం. పిల్లలకు ఉన్న పిల్లలకు ఎవరికి ఇబ్బంది లేదు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళలో ప్రజెంట్ అయితే కరోనా ఎవరు లేరు పిల్లలు. Thank you అండి.